Principle of ఇన్సూరెన్స్లో ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనకి అట్మోస్ట్ గుడ్ ఫెయిత్. అంటే ఏంటంటే మనము ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మనమిచ్చే రిస్క్ని ఏ ఇన్ఫర్మేషన్తో మనమైతే ఇస్తున్నామో వాళ్ళకి ఆ ఇస్తుందంతా మీరు కరెక్ట్గానే ఇస్తున్నారు అని వాళ్ళు నమ్మి మనకి పాలసీ ఇస్తున్నారు. ఇది అట్మోస్ట్ గుడ్ ఫెయిత్ అంటారండి. ఓకేనా? ఇది సెకండ్ ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్. అంటే ఒక పర్టికులర్ పర్సన్ ఒక పర్టికులర్ ఇన్సూరెన్స్ అసలు ఎందుకు తీసుకుంటున్నాడు. ఓకేనా? ఈ ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అనేది లైఫ్ ఇన్సూరెన్స్లో అయితేనేమో మీరు పాలసీ తీసుకునేటప్పుడు మీకు వాళ్ళు చెక్ చేస్తారు. ఓకేనా? అంటే బిఫోర్ ఇష్యూయింగ్ the policy మీకు చెక్ చేస్తారు లైఫ్ ఇన్సూరెన్స్లో. అదే మీ జనరల్ ఇన్సూరెన్స్లో అండ్ హెల్త్ ఇన్సూరెన్స్లో మటుకు ఇన్సూరబుల్ ఇంట్రెస్ట్ అనేది క్లెయిమ్ వచ్చినప్పుడు చెక్ చేస్తారు. సో మీరు కనుక పాలసీ తీసుకోవాలంటే లైఫ్ ఇన్సూరెన్స్లో మీరు పాలసీ తీసుకోవడానికి మీకు టైం పట్టచ్చు. వాళ్ళు మీ మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, మీ IT returns చూస్తారు, మీ గురించి మీ ఫ్యామిలీ హిస్టరీ చూస్తారు, మీ ప్రజెంట్ హెల్త్ కండిషన్స్ చూస్తారు. ఇవన్నీ చూసి వాళ్ళకి ఓకే అనిపిస్తేనే మీకు పాలసీ ఇస్తారు. జనరల్ ఇన్సూరెన్స్లో కానీ హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ని వాడు ఓకే అని చెప్పేసి ఫస్ట్ ఇచ్చేస్తాడు పాలసీ. కానీ క్లెయిమ్ వచ్చేటప్పుడు మాత్రము అసలు నువ్వు ఏ టైంలో పాలసీ తీసుకున్నావు, పాలసీ తీసుకున్నప్పుడు అంతకంటే ముందు నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అసలు నువ్వు ఏ కండిషన్స్లో పాలసీ తీసుకున్నావు, నువ్వు మొత్తం డీటెయిల్స్ నాకు ఇచ్చావా అనేది మొత్తం వాడు అప్పుడు చెక్ చేస్తాడు. ఇది బేసిక్ డిఫరెన్స్ అండి. ఓకేనా? సో మీకు లైఫ్ ఇన్సూరెన్స్లో క్లెయిమ్ వచ్చిందనుకోండి, మీకు ఆల్మోస్ట్ ఈజీగానే ఇచ్చేస్తారు. జనరల్ ఇన్సూరెన్స్లో కానీ మీ హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చిందనుకోండి, వాళ్ళు మీకు సర్వే చేయాలి, వాళ్ళు ఇంకేమైనా వాళ్ళకి డౌట్ వచ్చిందంటే వెళ్ళి వాళ్ళు థర్డ్ పార్టీ ఎంక్వైరీ వేస్తారు. ఓకేనా? చెకింగ్ అనేది ఇక్కడ చాలా ఉంటుంది. ఎప్పుడు క్లెయిమ్ వచ్చినప్పుడు పాలసీ ఇచ్చే ముందర మీరు కొద్దిగా ఇటు అటుగా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళు పాలసీ అయితే ఇచ్చేస్తారు మీకు. ఇది సెకండ్.